చూడు. Welcome back to.
చాలా సూచి అందరికీ లైక్ కొట్టండి. మా మమ్మీ నాకు నాకు రెడీ చేస్తుంది. సబ్స్క్రైబ్ చేయి, లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు నీకు ఏ విధంగా రెడీ చేస్తున్నా చెప్పు.
నాకు
ఏంది గోపికమ్మ ఎలా రెడీ చేస్తున్నా?
గోపికమ్మ భరతనాట్యగా
గెట్ రెడీ విత్ మీ అను.
ఎట్లా తిమి
మంచిగా అనాల, క్లారిటీగా అనాల. Get ready with me.
రత్మతి మీది అయితే
నిల్చో. ఫస్ట్ ఇది ఏ డ్రెస్ ఉంది చూపించు. ఈ డ్రెస్ చేంజ్ చేసుకుంటా చెప్పు. ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అని చెప్పు.
ఇప్పుడు రెస్ట్ చేసుకోండి, పెట్టుకుంటుంది.
ఇప్పుడు నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటాను చూసేయండి అను.
చూసేయండి, నేను తెచ్చాను.
ఇప్పుడు డ్రెస్ వేసుకున్నాను చెప్పు.
డ్రెస్ వేసుకున్నా ఇప్పుడైతే.
చూసేయండి. అటు దూరం వెళ్ళి చూపించు, అటు దూరం వెళ్ళి చూపించు, మొత్తం కనిపిస్తుంది డ్రెస్. చూపించు దూరం వెళ్ళి ఇంకా చూడు.
వీడియోలో చూసండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్తో పాటు బాయ్ అందరికీ.
బాయ్ ఇప్పుడే చెప్పొద్దు, ఇంకా నువ్వు రెడీ కావాలి కదా. ఇప్పుడు ఏం వేసుకోవాలా ఫేస్కి? ఇట్రా ఫేస్కి
ఇంకా ఫేస్కి
లోషన్ పెట్టుకోవాలి చెప్పు.
లోషన్
ఫేస్కి ఏం పెట్టుకోవాలా?
లోషన్
ఓకే పెట్టుకుందామా మరి? ఫస్ట్ కొంచెం
కొంచెం రోలర్
కొంచెం లోషన్ తీసుకొని
కొంచెం రోలర్ తీసుకుంది మా మమ్మీ.
చెప్పు, ఏడు అప్లై చేస్తున్నా?
అప్లై చేస్తుండ్రు,
లోషన్ అప్లై చేస్తున్నా అని చెప్పు.
నేను లోషన్ అప్లై చేస్తున్నా. ఇప్పుడు ఏ స్టైల్లో గోపికమ్మ లాగా ఏ ఏ చూసుకోవాలా?
గోపికమ్మలాగా హెయిర్ స్టైల్ చేసుకోవాలనా? చూపిస్తావు మరి ఎలా వేసుకోవాలా?
గిలా వేసుకోవాలా?
ఎలా
గిలా.
ఏడుస్తే మంచిగా కనిపిస్తలేవు చూసినావా?
Bye bye, page is gone.
మంచి నుంచి
Like పాటు అమ్మ నన్ను స్కూల్కి పంపి.
పంపిస్తా ఇప్పుడు రెడీ చేసి.
అమ్మ నాకు జుట్టు ఏకమ్మా.
అర్జుడు
నా జుట్టు పైకి వేయకమ్మా.
కళ్ళకు
All daddy finger one two thirty forty six seven eight thirteen fourteen twelve twenty six two seven.
మంచి నుంచి పిచ్చి పిచ్చి చేయొద్దు, వీడియోలో పడుతుంది మొత్తం. ముట్టకు ముట్టకు, నేను పాపిడి పిల్ల పెడితే ఇప్పుడు మళ్ళీ దాంట్లో నుంచి ఏం చేశాను? హెయిర్ స్టైల్ అయిపోయిందా? ఇప్పుడు నెక్స్ట్ ఏం పెట్టుకోవాలా? పాపిడి బిళ్ళ నీ చూయించు. ఇగో ఏమేమి పెట్టుకోవాలో ఈ బాక్స్లో పెట్టినా కదా, చూయించు.
కాదు కాదమ్మా, ఐదేళ్ళు కళ్ళకి పెట్టావు
అది పెడతా ఫస్ట్. ఇది ఇక పాపడ బిళ్ళ చూయించు, పెడతా.
పెట్టు.
పాపడ బిళ్ళ చూయించు
పాప పిల్ల కింద పడుతుంది.
ఫ్రెండ్స్, చూయించారా?
ఇగో పాప పిల్లని ఫ్రెండ్స్
పాపడ బిళ్ళ ఎడబెట్టుకోవాలా?
ఇక్కడ
పెట్టాలా మరి? పాపడ బిళ్ళ పెట్టుకుంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ ఎవరు కొనిచ్చారు నీకు?
పాప.
కొన్నారా? చూయించు. అట్లా తిరగద్దు ఫాస్ట్గా, ఇట్లా కిందికా అట్లా పాపడ బిళ్ళ పెట్టుకోవాలా. నెక్స్ట్ నెక్స్ట్ రెడీ అయ్యి చూపిస్తాను, మీరు స్టే ట్యూన్ అను, స్టే ట్యూన్ అను.
నెక్స్ట్ వీడియోలో చూపిస్తే
ఏంటిది
ఫౌండేషన్
పెట్టాలనా? ఎడ పెట్టుకుంటారు? వేసిద్ది.
ముక్కు.
కూడా స్కిన్ ఉంటుంది కదరా.
దాన్ని బ్లెండ్ చేసుకోవాలి. చెప్పు. నెక్స్ట్ ఇది చెప్పు.
నో,
నెక్స్ట్
ఇది
ఎడబెట్టుకోవాలి. ఇది
ముఖంకి,
ఫేస్కి పౌడర్ లాగా పెట్టుకోవాలి. పైకి చూడు,
గొంతుకు ఎందుకు పట్టుకుంటారమ్మా?
ఇది కలర్ అంతా సేమ్ ఉండాలి కదమ్మా స్కిన్ టోను. ఇది ఇచ్చు అటు కూడా కిట్టు తిరుగు.
ఇక్కడ ఏముందమ్మా?
ఇదంతా అట్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇదంతా నల్లగా ఉంటుంది పైన. ఇచ్చు దగ్గరికి రా,
ఇగో అమ్మ, బాత్రూమ్కి అప్పుడు నమ్మను పైన పెట్టేస్తే నేను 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 దాని మీద నుంచి కుర్చీ మీద పెట్టి ఎత్తేస్తాను.
చూపించు. ఇప్పుడు నెక్స్ట్ ఐలైనర్ చెప్పు. ఇగో అది పెడితే ఐలైనర్.
అయ్యే
నెక్స్ట్ ఏంది ఎడబెట్టుకోవాలా?
బొట్టులాగా ఐడియాలో ఉంటుంది కదా
చెప్పు, ఐలైనర్ ఎడబెట్టుకోవాలి.
ఇక్కడ కళ్ళకి.
పెట్టుకో. పెట్టుకున్నావా? చూపించు వాళ్ళకి.
ఇక
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, మెల్ల చిన్నగా, గట్టి ముయ్యద్దు. పెట్టుకున్నావా?
పెట్టు.
Very good, very nice. చూసావా ఎంత బాగా వచ్చిందో తెలుసా?
కూర ఎండిపోతుందా?
అయిపోయింది, ఎండిపోతుంది కదా, నలవద్దు కళ్ళు. ఇప్పుడు ఏం పెట్టుకోవాలా? అదే ఏమనకు. ఇప్పుడు ఇదేందో చెప్పు, చూయించు, చూయించు, ఏందో చూయించు. ముక్కు పుడక ఇట్రా, నువ్వు వచ్చి చూయించు, కనబడట్లేదు.
ముక్కు పుడక
ఇది ఎట్లా పెట్టుకుంటారు?
గిట్లా గిట్లా ఓపెన్ చేసుకొని పెట్టుకుంటారు.
అద్దు, ఇది పెడితే కంప్లీట్ లుక్ గోపికమ్మ లుక్ అయితే వచ్చేస్తుంది. నేనైతే మీకు పెట్టి చూపిస్తాను. మా వేద గోపికమ్మలా కనబడుతుంది. టడా టడా చూయించులు సైడ్ అర్జుడు అర్జుడు ఇట్లా కనిపిస్తుంది. చూడు ఎంత క్యూట్ ఉందో తెలుసా?
లిప్స్టిక్ పెట్టు.
పెడతా. ఇంకో ఏమేమి పెట్టాలి? లిప్స్టిక్ పెట్టాలా, బొట్టు పెట్టి, బొట్టులు ఇట్లా అన్నీ పెట్టుకోవాలి ఇప్పుడు, తెలుసా నీకు? చూపు, చెప్పేసాయి, బొట్టులు పెట్టుకుంటాను చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు బొట్టులు పెట్టుకుంటాను.
One two three go. ఎట్లున్నా,
మంచిగా
ఎలా ఉన్నా చెప్పు. బొట్లు పెట్టేసుకున్నావా?
మొత్తం బొట్టు పెట్టాను.
ఇప్పుడు నెక్స్ట్ ఏంది?
Next lipstick.
Very good.
ఇగో లిప్స్టిక్.
ఇది ఇది బాగుంటుంది.
కొన్ని వాటర్ తాగేసి మా గోపికమ్మనైతే వాటర్ అయితే తాగుతుంది. దాన్ని ముక్కుది అయితే ఇది చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇంకా టోటల్ అవుట్ఫిట్ ఈ చిన్నవి అయితే వేసాక చూపిస్తాను.
ఇప్పుడు లిప్స్టిక్ అయితే పెట్టుకున్నాను.
నెక్స్ట్ గాజులు వేసుకోవా?
వేసుకుంటా.
ఫస్ట్ ఇది చైన్ పెట్టుకోలేదు ఇంకా.
చైన్ పెట్టుకోలే.
చూడు
ఇగో నేను ఎంత మంచిగా ఉన్నాను.
నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి అని చెప్పు.
కామెంట్ చేయ. బాయ్.
బాయ్ అనొద్దు ఇప్పుడే. నేను ఎలా ఉన్నానో కామెంట్ చేసి చెప్పండి నన్ను.
నేను ఎలా ఉన్నాను కామెంట్ చేసి చెప్పు చెప్పండి.
చెప్పండి. ఇప్పుడు మిద్దు మీ ఫ్రెండ్స్ కన్నా బాగా రెడీ అయ్యావా నువ్వు? మరి ప్రైజ్ వస్తుంది అంటావా?
టైం అవుతుంది మమ్మీ.
టైం అవుతుంది కదమ్మా. అయిపోయింది, నీది కూడా రెడీ.
మా ఐస్వి వస్తుంది. మా ఐస్వితో తను ఆడుకోవాలా నేను.
ఇవన్నీ ఇవన్నీ పెట్టుకొని ఆడుకుంటావా?
కారు కొంచెం పెట్టుకొని ఆడుకుంటా. టైం అవుతుంది.
పెట్టాలి
సబ్స్క్రైబ్ చేయండి, లైక్తో పాటు.
ఎలా ఉన్నాను నేను గోపికమ్మ లాగాను?
నన్ను ఎలా ఉన్నా గోపికమ్మలాగా
బాగున్నానా?
బాగున్నానా?
దూరం వెళ్ళు, దూరం వెళ్ళు, చేయించు నీ డ్రెస్ మొత్తం చేయించు. అక్కడ దూరం వెళ్ళు, దూరం వెళ్ళు. ఇట్లా వెళ్ళు, ఇట్లా తిరుగు రౌండ్గా, చేతులు మంచిగా పెట్టుకో, దగ్గరికి రా మెల్లిగా. చెప్పు.
లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేయండి. Video bye.
Love you all.
Love you all.
Video నచ్చినట్టయితే
లైక్తో పాటు
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
కొన్ని
బాయ్.
బాయ్.
ఇట్లా తిరుగు రౌండ్.